Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ఇంతకుముందు వీడియోలో అయితే శ్రీశైలం వెళ్ళానని చెప్పేసి పెట్టాను కదండి. సో దానికి కంటిన్యూయేషన్ వ్లాగ్ అనమాట. ఎవరైనా చూడకుంటే నా ఛానల్లో అయితే వెళ్ళి చూడండి, ఇంతకుముందు వ్లాగ్ కూడా వస్తుంది, దానికి కంటిన్యూ వ్లాగ్ ఇదనమాట. సో ఇంకా ఆ రోజు అయితే ఇంకా పాతాళ గంగకు నైట్ వెళ్ళేసి అక్కడ స్నానాలు చేసుకొని వచ్చేసరికి మాకు సెవెన్ సెవెన్ థర్టీ టైం అయిందండి. ఇంకా రూమ్ దగ్గరికి వచ్చేసి మళ్ళీ అందరము ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా అక్కడ పాత పాతాళ గంగలో డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చాయిస్ లేదు కాబట్టి రూమ్లో చేంజ్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా శ్రీశైలం ఎంట్రన్స్లో అయితే ఇంకా ఈ విధంగా చూడండి, అందరైతే ఓం అట్లా అని చెప్పేసి నామాలు అవి ఉంటాయి కదండి, అవైతే బొట్లు పెడతారనమాట. సో ఇంకా అక్కడైతే ఎంట్రన్స్లో బొట్లు అయితే పెట్టుకు పెట్టించుకున్నామండి. కావాలనుకుంటే అందరికీ కలిపి ఒక ట్వంటీ రూపీస్ అట్లా ఇవ్వచ్చు అనమాట. ఇంకా అక్కడ ఇచ్చేసి బొట్లు పెట్టించుకొని వెళ్ళామన్నమాట. సో ఇంకా ఇక్కడ చూడండి, అసలు మనము ఎంట్రీ అవుతుంటేనే మొత్తం పక్కల మొత్తం షాపింగ్ మాల్ అనమాట. ఇవి వచ్చేసి మొత్తం దీపాలు అయితే పెట్టుకొని ఉన్నారండి. ఇక్కడ కొబ్బరికాయలు కూడా దొరుకుతాయి. సో ఇంకా లోపలికి ఫోన్ మాత్రం వెళ్ళలో లేదనమాట. కాబట్టి ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మాకు వచ్చేసరికి దాదాపు టైం వచ్చేసి లెవెన్ ట్వెల్వ్ అట్లా అయ్యిందండి. కరెక్ట్ అంటే ఒక ట్వెల్వ్ అట్లా అయ్యిందనమాట. Correct twelve twelve o'clock మాకు దర్శనం అయితే దొరికిందండి. అసలు చూడండి ఇదనమాట మొత్తము శ్రీశైలం వచ్చేసి. ఇక్కడ వచ్చేసి అందరూ దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. సో ఇంకా నేను వీడియో తీసుకోవడానికి నాకు చాయిస్ ఉండదు కదా, అందుకే చెప్తున్నాను. మాకు కరెక్ట్ ట్వెల్వ్కి అయితే దర్శనం అయ్యిందండి. నాకైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఆ రోజు వచ్చేసి ఫ్రైడే అండ్ సాటర్డే మధ్యలో టు ట్వెల్వ్ ఓ క్లాక్ దర్శనం అయితే జరిగింది కదా. అసలు ఎంత బాగా అనిపించిందో, ఎందుకంటే ఇంకా సాటర్డే ఫ్రైడే సాటర్డే చాలా మంచి రోజులు కదండి. సో ఇంకా ఈ మధ్యలో గ్యాప్లో దర్శనం జరిగిందని చెప్పేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ దీపాలు పెట్టిన తర్వాత వాళ్ళైతే ఎంబడే తీసేస్తున్నారు, ఎందుకంటే ఇంకా చాలా టైం పడుతుంది కదా, అందరు పెడతారని చెప్పేసి క్లీన్ చేస్తున్నారనమాట. ఆ తర్వాత ఇంకా రూమ్కి వచ్చేసి ఇంకా మేము ఇప్పుడు చూడండి టైము ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. సో అర్ధరాత్రి టైంలో మేము అందరం అయితే తినేస్తున్నాం అనమాట. సో ఇంకా చపాతీలు, వైట్ రైస్, వంకాయ కర్రీ, టమాటా పచ్చడి ఇవన్నీ ఉన్నాయి కదా. సో వాటితో మొత్తం అయితే తినేసాము. ఇంకా రూమ్ దగ్గర అయితే భోజనాలు పెట్టడానికి చాయిస్ లేదండి, ఎందుకంటే మేము వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా కాలు మాత్రం చాలా పెయిన్ వస్తున్నాయి, అస్సలు రెస్ట్ లేదనమాట. సో ఇంకా ఆ రోజు నైట్ మొత్తం పడుకొని మళ్ళీ మార్నింగ్ టైంలో లేచి మళ్ళీ మార్నింగ్ టైంలో మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా చాలా దూరం కదండి శ్రీశైలం వచ్చేసి. సో ఇంకా అందుకే మేమైతే నైట్ దర్శనం దర్శించుకుంటాము, అదేవిధంగా మార్నింగ్ టైంలో కూడా దర్శించుకుంటాం అనమాట. సో నైట్ మాత్రం చాలా లేట్ అయింది. ఇంకొచ్చి పడుకొని ఇంకా మార్నింగ్ లేచి మళ్ళీ రెడీ అయిపోయి అక్కడ ఒక రెండు మూడు ఫొటోస్ అయితే దిగేసి ఇంకా హోటల్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే నైటే అంత టైం అయింది కదా, నైట్ దాదాపు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ టైం పట్టిందండి మాకు. ఎయిట్ ఓ క్లాక్ అట్లా ఎంట్రీ అయ్యామా, మాకు వచ్చేసరికి ట్వెల్వ్ అట్లా టైం అయింది. సో అందుకే టిఫిన్ చేసేసి స్టార్ట్ అయ్యాము.
రే ఎందుకురా నువ్వు, పొగలు వస్తున్నాయి నాన్న ఇందులోకించి. మనం చేసుకుంటున్నాం.
దీని ఏమంటుండు? మళ్ళీ శంఖ ముట్టిస్తాం అంటుండు.
ఇవి నాలుగు, అవి నాలుగు సారాలు.
మధ్యాహ్నం అయితే ముట్టియలేము
వద్దు, మధ్యాహ్నం అవుతుంది మళ్ళీ వచ్చినాక అయితే.
అక్కడ ఆకలి ఉరుకుతాం అక్కడనే, ఇక్కడ రాలేదు.
ఇంకా రెండు ఇవ్వండి, ఇంకా రెండు.
ఇట్లానా పెట్టమ్మా, ఇంట్లో పెట్టు.
ఇట్లా
ఇది ఇచ్చిరా? ఇది ఒకసారి అద్ది రాదు, కొద్దిసేపు ఆగేళ్ళు.
అది మార్నింగే అద్దింది, మళ్ళీ అది ఉండదు.
ఏం కాదు,
అట్లా మేము ఒకవేళ మీరు అన్నగాని నేను మామూలుగా ఎవరు అద్దియ్యరు తెలుసా.
కొద్దిగా ఆయిల్ అన్న పోయి.
నేనేమంటే గిరాకు
అంటే మేము ముట్టించినందుకు కొద్దిసేపు అన్నా వెలగాలి కదా ఇవి.
ఆ ఎందుకు కర్పూరం ఇస్తున్నా? అట్లేం లేదు ఛాన్స్. అందుకే ఇవి వెలిగి నేను ముంచిస్తుంది. ఇవి రెండు ఇవనా?
ఇక ఇది ఇది ఇది
రెండు ఇవ్వండి.
కొంచెం అద్దె చేయండి.
అదే అద్దిస్తుంది.
ఈ రెండు
ఆగా, ఇది పర్రెపోయిందా?
చూడండి,
ఇది వద్దులే.
ఇక్కడ పలిగినట్టుంది, వేరేది తీసుకోండి.
ఇంకోటి తీసుకోండి. మీకు కనిపిస్తలేదండి, పైన ముంచితే ఆగునయి
సారీ,
కర్పూరం ఏదక్క?
పోతుంది. ఒక్క నిమిషం, మీకు ఇంకా ఏమి ఇవ్వాలి?
ఎన్ని తీసుకోవాలి?
నాకు టెన్ ఇవ్వాలి. టూ తీసుకోండి. ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి.
అగరబత్తీల ప్యాకెట్
నాన్న
అక్క పువ్వులు లేవా మీతోని? ఇస్తా.
రెండు పువ్వులే.
పువ్వులు ఇవ్వాలి కదా. ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
Thank you.
చామంతులు వేసలే ఒక్కొక్కటన్ని చామంతి.
రెండు, అవి రెండు
దేనిది ఇది?
అంటే ఆమె ఆయిల్ వేసి ఇస్తుందంట దాంట్లో.
అగ్గిపెట్టి ఇవ్వరా?
తీసుకుందాం అగ్గిపెట్ట కూడా
ఇస్తుంది ఒక అగ్గిపెట్టే, ఒకటి ఇస్తే సరే.
జరుగు సార్.
తీసుకుందాం.
ఇట్లా దీని మీద
దీని మీదనా
అది వేసిండ్రా? అది కప్పుడు పిల్లలు ఇచ్చిరా?
తీసుకున్నారు.
ఇవి ఎంత అక్క వత్తులు?
అదా ఐదు వందలు మా కోటి వత్తులు వస్తుంది.
కోటి వద్దు
తీసుకోండి. అవన్నీ తీసుకున్నారా?
ఏం లేదు, ఏం లేదు. ఇంకో దీపం.
అంతే. చిన్న టెన్ ఇచ్చి రెండు మంచివి ఇవ్వు. ఇందులో పైన.
సో ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత మేమైతే ఇక్కడ కోటి దీపాలు అయితే తీసుకున్నామండి. సో నేనేమో త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు రెండు అయితే తీసుకున్నాను. ఇంకా వేరే స్వాతి అని ఉంటుందన్నమాట. సో తను మాత్రం కోటి దీపాలు అయితే తీసుకుంది. ఇక్కడ కోటి దీపాలు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట అండి కాస్ట్. సో ఇంకా తనైతే అవి వెలిగిస్తానని చెప్పేసి తనైతే తీసుకుందనమాట. సో ఇంకా ఇక్కడ మళ్ళీ ఇక్కడ అందరం అయితే ఇట్లా బొట్లు అయితే పెట్టించుకొని ఆ తర్వాత ఇంకా బయలుదేరామండి. సో ఇంకా ఎందుకంటే నైట్ చాలా టైం అయింది కదా, మార్నింగ్ కూడా ఎంత టైం అవుతుందో దర్శనానికి ఇంకా అని చెప్పేసి అనుకున్నాము. ఆల్మోస్ట్ ఎండ్ అయితే వచ్చేసింది అనమాట. సో టైం వచ్చేసి ఇప్పుడు ఎంత ఒక ఎయిట్ అట్లా అయిందండి. సో ఇంకా ఈ టైంలో అయితే వచ్చాము. బయట అయితే ఇంకా కార్తీక మాసం కదా, మెయిన్లీ దీపాలు అయితే వెలిగించాలి అని చెప్పేసి.
ఇంకా మేమైతే బయట దీపాలు అయితే వెలిగిస్తున్నామండి. సో ఇక్కడైతే ఏమంటారు పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చారు కదండి. సో అసలు అవి మాత్రం అవి మొత్తం అయితే చాలా పచ్చిగా తడిచిపోయాయండి, అసలు వేయడానికి రాలేదనమాట నాకైతే. ఇంకా అందుకే జస్ట్ ఇట్లా తీసుకొని దాని మీద అయితే వేసేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా మా పిల్లలతో మాత్రం వెలిగించలేదు కదా, అందుకే వాళ్ళ కోసం అని చెప్పేసి సపరేట్ ఒకటైతే తీసుకొని ఇద్దరితో కలిసి వెలిగించాము. సో ఇంకా నేను మా వారు ఇద్దరం కలిసి ఇంకొక త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అట్లా వెలిగించామన్నమాట. సో ఇంకా ఇట్లా ఫోర్ మెంబర్స్ అయితే మొత్తం దీపారాధన చేసేసామండి. పక్కన మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళు కూడా వెలిగించేస్తున్నారనమాట. సో ఇంకా అందరం కలిసి ఈ విధంగా అయితే దీపారాధన అయితే చేసాము. నాకు అనిపించింది అనమాట, అమ్మో సాక్షాత్తు శివయ్యనే మమ్మల్ని శ్రీశైలం రప్పించుకున్నాడో ఏమో అని చెప్పేసి అనిపించిందండి. ఎందుకంటే కార్తీక మాసంలో ఫస్ట్ టైం అనమాట మేము ఇక్కడికి వచ్చి ఏమంటారు దీపారాధన చేయడం, కార్తీక దీపాలు వెలిగించడం, కార్తీక స్నానాలు చేయడం మొత్తం ఫస్ట్ టైం అనమాట. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అందరు కలిసి కూడా ఇటు చూడండి అందరం కలిసి దీపారాధన అయితే చేసేసామన్నమాట. సో ఇంకా ఆ తర్వాత బయట అయితే గేట్ బయట మంచిగా ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఆ తర్వాత లోపలికి ఎంట్రీకి ఫోన్ లేదు కదా, అందుకే బయట లాకర్లో పెట్టేసి ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. సో నేను అనుకున్నాను చాలా లేట్ అవుతుందేమో అని చెప్పేసి బయట. సో మార్నింగ్ టైంలో దర్శనం లేట్ అవుతుంది అనుకున్నాము, కానీ అసలు చాలా తొందరగా అయిపోయిందనమాట. మేము మాత్రం చాలా షాక్ అయిపోయామండి. ఆ తర్వాత కొద్దిగా షాపింగ్ అయితే చేసాము. ఒక కీ చైన్ స్మైలీస్ది, అదేవిధంగా గాజులు అయితే తీసుకున్నాను, కుంకుమ కూడా తీసుకున్నానండి. ఖచ్చితంగా శ్రీశైలంలో కుంకుమ తీసుకోండి. సో ఇంకా ఆ తర్వాత అన్నదాన సత్రంలో అయితే మాకు భోజనాలు అయితే పెట్టారనమాట. సో అది వీడియో తీసుకుందామంటే అసలు కుదరలేదండి. తినేసిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళేసి సామాన్ అంతా తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వచ్చేసి, ఇంకా బస్ స్టాండ్లో మాత్రం టూ ఓ క్లాక్ బస్ ఉందండి. సో ఇంకా బస్కి అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఇంకా మాకు టెన్ థర్టీ అయిందనమాట. ఫుల్గా అలసిపోయామండి, అసలు కాలు అయితే మస్తు పెయిన్ అయితే వస్తున్నాయి అనమాట. సో నే దాని నెక్స్ట్ డే రోజు రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye friends.